తనని ప్రొద్దుటూరు కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి నుంచి తొలగించే అధికారం గొర్రె శ్రీనివాసులకు లేదని, అసలు పార్టీ అధిష్టానం దృష్టిలోనే ఈ అంశం లేదన్నారు పట్టణ అధ్యక్షులు పీఎండీ న‌జీర్. పార్టీ ఇన్ఛార్జ్ గొర్రె శ్రీనివాసులు ఐదు మందిని పదవుల నుంచి తొలగిస్తున్నట్లు చేసిన ప్రకటనను ఆయన ఖండించారు. ఈ మేరకు తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు తులసిరెడ్డితో ఫోన్లో విలేకరులతో మాట్లాడించారు. తనకు ఇంతవరకు ఎలాంటి తొలగింపు ప్రతిపాదన రాలేదని తులసిరెడ్డి ఫోన్లో చెప్పారు. ఈ సందర్భంగా న‌జీర్ మాట్లాడుతూ గొర్రె శ్రీనివాసులు చేసిన వ్యాఖ్యలు బాధ కలిగిస్తున్నాయని, అలా మాట్లాడకూడదన్నారు. అసలు ఆయన ఇన్ఛార్జే కాదని న‌జీర్ వ్యాఖ్యానించారు.
నమస్తే, ఎవరు మాట్లాడేది?
సార్ మేము అంతా ప్రెస్ రిపోర్ట్ అందరూ మీనే ఉన్నాం సార్, Proddatur.
Okay okay. అది యాక్చువల్గా వచ్చేసి నాకేం ప్రతిపాదనలు ఏమీ రాలేదు.
సార్.
నాకే నాకు ఎక్కడ నుండి ప్రతిపాదన రాలేదు కాబట్టి అది యాక్చువల్గా ఏదైనా ఉంటే ప్రతిపాదన పంపించాలా.
సార్
అది నియోజకవర్గ కన్వీనర్కు తొలగించేది నియమించే అధికారం ఉండదు. అది ఏదైనా ఉంటే ప్రపోజల్స్ జిల్లా కమిటీకి పంపించాలా. నా దగ్గరికి ఏం రాలేదు ప్రతిపాదన.
అదే ఐదు మందిని తొలగించామని ఆయన చెప్పారు కదా, ఐదు మందిని తొలగించామని ఇన్ఛార్జి గారు చెప్పారు కదా
అది ప్రతిపాదన లేదా అధిష్టానానికి పంపించామని చెప్పినాడు. అధిష్టానానికి ప్రతిపాదన మా దృష్టికి ఏం రాలేదు. ఆ ప్రతిపాదనలో
సార్. ఇప్పుడు న‌జీర్ పట్టణాధ్యక్షుడు ఉన్నారు సార్.
నా నా దృష్టికి ఏం రాలేదు, ప్రతిపాదన రాలేదు, మేము చేయలే కదా. కాబట్టి
Okay
ప్రస్తుతం కొనసాగుతాను.
Okay okay sir, thank you sir.
okay sir, thank you sir.
Okay sir.
ఆయన ఏం చెప్పినాడంటే ఐదు మంది ఐదు మంది కొండయ్య, ఖాదరవలి, గౌసులాజం, నాకు ఒకరు అతనికి ఐదు మందిని తొలగించినామని చెప్పినారు. తొలగించే అర్హత మా కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జికి లేదు. ఏదైనా ఉంటే అధిష్టాన వర్గానికి డీసీసీకి పీసీసీకి ఫిర్యాదు చేయాలి. వాళ్ళు మాకు పిలిపించి సంజాయిషిగా మాకు షోకాజ్ నోటీస్ మాదిరి రావయ్యా, మాకు ఏమి ఆయన అలిగేషన్ పెట్టినాడు, దీనికి ఏం సమాధానం అడుగుతారు. అలాంటిది ఏమీ లేదు. తొలగించేదానికి ఈయన ఎవరు? అసలు ఆయన ఇన్ఛార్జ్ కూడా లేదు. ఇప్పుడు మాకు తీసేయాలన్నా పార్టీ పెట్టాలంటే అధిష్టాన వర్గం డీసీసీ అండ్ పీసీసీ. ఆయన ఒక అభ్యర్థిగా అప్లికేషన్ పెట్టుకున్నాడే ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఈయన నిన్న విమర్శలు నా ముప్పై ఏళ్ల చరిత్రలో కార్యకర్తలను రాకుండా చేయడము అనేది చాలా బాధ కలిగిస్తుంది. నేను ఆయన కాడ శ్రీనివాసులు అంటే ఎవరో తెలియదు, ఒక లాయర్ అని తెలుసు అందరికీ, రాజకీయంగా తెలియదు, వార్డులలో తెలియదు. ప్రతి వార్డులో, ప్రతి పల్లె, ప్రతి సందులో, ప్రతి నాయకునికి, ప్రతి పార్టీ నాయకునికి, కమ్యూనిస్టు పార్టీ సహా అందరికీ న‌జీర్ అంటే తెలుసు.
నేను మంచి వ్యక్తిని, సాధారణమైన వ్యక్తిని, నేను ఎలాంటి ఎక్కడ తప్పు చేయలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లలో సెటిల్మెంట్లు చేస్తున్నా అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరి చుట్టూ క్రిమినల్ ఉన్నారు, ఎవరి చుట్టూ గ్యాంగ్ లీడర్లు ఉన్నారు, ఎవరి చుట్టూ పిటిషన్దారులు ఉన్నారు ప్లస్ పోలీసు వాళ్ళకు తెలుసు. మేము ఏం పోయినా న్యాయం కోసం పోతాము, వాళ్ళని అడుగుతాము. చట్టానికి ఏ పొద్దు మేము అడ్డం పడలే. నా చరిత్ర లేదు. ముప్పై ఏళ్ళ చరిత్రలో నాకు యాభై రెండేళ్ళ సంవత్సరంలో ఎలాంటి కేసులు లేవు. మా కుటుంబం ఎలాంటి క్రిమినల్ కేసులు లేవు. మేము క్రిమినల్ కాదు, దౌర్జన్యం కాదు. చాలా బాధాకరంగా ఉన్నాయి ఆయన చెప్పిన మాటలన్నీ. ఆ మాటలను ఖండిస్తున్నా, ఆయన విజ్ఞాతం వదిలేస్తున్నా. ఆయన ఇంకొక మాట అన్నాడు, అసభ్యంగా చేస్తున్నాడు మహిళలతో అని. ఆయన కుటుంబంలో, ఆయన వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యునిగా ఆయన ఇంట్లో వాళ్ళ సతీమణి వా వంట భోజనం తినే వ్యక్తిని నేను. తల్లి తల్లిని అంట, వదిన వదిన్నే అంట, ఏ ఆడ మనిషిని నా తల్లినిగా భావించే వ్యక్తిని నేను. ఆయన ఈ రాజకీయానికి ముడిబట్టి నన్ను ఈ పొద్దు ఈ విధంగా చెప్పడము ఆయన విజ్ఞాతగా వదిలిస్తూ, ఇంక మీదట ఏదైనా ఉంటే రాజకీయంగా నువ్వు అధిష్టానాన్ని ఒప్పించుకో, టికెట్ తెచ్చుకో, ప్రజలను దగ్గరికి పో, ఓట్లు అడుగు, రాజకీయంగా ఎదుగు. కానీ నీ దగ్గర నువ్వు కొత్తిమీర చెట్టు అయి వస్తే నీకు నేను పుదీనా చెట్టు మాదిరి ఇంత లావు చేసిన నిన్ను నన్ను బాధ పెట్టి ఈ విధంగా చెప్పడము నీకు సంగ నీకు మంచిది కాదు.